అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి కెరియర్ రీడింగ్ అనమాట. చూద్దాం మరి కెరియర్కి సంబంధించి మీరు తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, ఏదైనా ఆబ్స్టికల్స్ ఉంటే ఏంటి అది అని చెప్పేసి. Okay, so let's get started. Universe, please give reading, career reading for my collective, what they can expect in their career. Give me reading for my collective. And ఇది వచ్చేసి కలెక్టివ్ జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. And as usual comments ద్వారా మీ ఒపీనియన్ని నాకు తెలియజేయండి. Okay, so let's get started. Universe, please give career reading for my collective. One more shuffle. The Strength, Two of Pentacles, one more universe, Four of Cups. Okay, bottom of the deck వచ్చేసి మనకు పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. జగులు చేస్తున్నారు చాలామంది. మీరు కెరియర్కి సంబంధించి చాలా చాలా జగులు చేస్తున్నారు. అంటే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఓకే, కొంతమందికి సిచ్యువేషన్ చాలా చాలా డిఫికల్ట్గా ఉంది. లైక్ ఎలా అంటే మీకు ఒకవేళ ఎవరైనా మీరు కెరియర్లో ఆల్రెడీ వర్క్లో ఉన్నారు, వర్క్ చేస్తున్నారు, ఒక జాబ్ లేకపోతే బిజినెస్ ఇలాంటిది ఏదైనా ఉంది మీకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏదైనా సరే చాలా టఫ్ అనిపిస్తుంది మీకు. ఎలా అంటే చాలా టైం ఇవ్వాల్సి వస్తుంది. ఎంత టైం ఇచ్చినా సరే ఫైనలీ ఏమవుతుందంటే లైక్ హార్డ్ వర్క్ చేస్తున్నారు, టైం ఇస్తున్నారు కంటిన్యూస్లీ. మీరు పర్సనల్ లైఫ్కి మించి ఎక్కువ టైం వర్క్కి, ఇలా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడము ఇలా చేయడం జరుగుతుందన్నమాట. కానీ ఎంత చేసినా ఒక బ్యాలెన్స్ అనేది అయితే లేదు. కష్టపడుతూ ఉన్నారు, కష్టపడుతున్నారు, కానీ రిజల్ట్ మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేసినంత బాగా అనిపించట్లేదు అనమాట మీ కెరియర్కి సంబంధించి. ఓకే, సో మీలో కొంతమంది ఏంటంటే ఈ జాబ్ నుంచి వదిలేద్దాము అని చెప్పేసి చాలా రోజుల నుంచి లైక్ కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు. జాబ్ అయినా సరే బిజినెస్ అయినా సరే లైక్ if ఈ స్ట్రీమ్ ఏదైతే ఉందో మీ కెరియర్కి సంబంధించి అది చేంజ్ చేసి కొత్తది ఏదైనా తీసుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారనమాట. కానీ అది కొత్తది స్టార్ట్ చేయాలనుకుంటే కొంతమందికి ఏమై ఉంటుందంటే జాబ్ కనుక మీరు చేస్తుంటే ఏదైనా చిన్న జాబ్ లేకపోతే పెద్దది Everybody has different different, right? కానీ మీరున్నది ఇప్పుడు సాటిస్ఫాక్షన్గా అనిపించట్లేదంటే మీరు ఓన్ బిజినెస్ చేయాలని చెప్పేసి, ఓన్ ఫర్మ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి, సంథింగ్ లైక్ చిన్న చిన్న షాప్ అయినా సరే ఏదైనా మీ ఓన్గా స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఓకే, ఇది ఇప్పుడు ఐడియా అయి ఉండొచ్చు, లేకపోతే కొన్ని ఇయర్స్ నుంచి అయినా సరే మీకు ఇది ఉంది, కానీ ఎలా స్టార్ట్ చేయాలో తెలియకపోవడం అనమాట. సో అది చేయాలంటే మీకు చాలా స్ట్రెంగ్త్ కావాలి అని చెప్పేసి యూనివర్స్ చూపిస్తుంది. అలానే మీరేంటంటే ఎస్ స్ట్రెంగ్త్ అయితే ఉంది, కరేజియస్గా ఉన్నాము, తీసుకున్నాం అనుకో స్టెప్, ఏమవుతుంది? ఒకవేళ బిజినెస్కైనా సరే మీ ఓన్గా ఏదైనా స్టార్ట్ చేసినా సరే ఇక్కడ చాలా చాలా హర్డల్స్ ఉంటుంది. సిచ్యువేషన్ ఎప్పుడు హ్యాండిల్ చేసుకోవడానికి ఈ వర్క్లోనే కంప్లీట్ మళ్ళీ టైం ఇవ్వాలి. సో ఇది రైట్ స్టెప్పా కాదా, ఒకవేళ తీసుకోకపోతే డిసప్పాయింట్ అయిపోతానేమో అని చాలా చాలా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఓకే, సో అది చూపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను చెప్పినట్లు ఇప్పుడున్న జాబ్ అయితే చాలామందికి వర్క్ అయితే అంత సాటిస్ఫాక్షన్గా అనిపించట్లేదు, మీరు కోరుకున్న రిజల్ట్స్ రాలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు చాలామంది. ఓకే, కానీ ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు చేస్తున్నది మీకు జస్ట్ ఫినాన్షియల్స్కి లేకపోతే ఒక చిన్న సెటిల్మెంట్ కోసము, లైక్ లైఫ్లో లైక్ మరీ ఎక్కువ కాకుండా రెంట్స్కి, ఈఎంఐస్కి ఇలా అని పే చేసుకున్నంత మాత్రమే ఉన్నట్లుంది. కాబట్టి అంత సాటిస్ఫాక్షన్గా అనిపించట్లేదు. కాబట్టి ఇక్కడ యూనివర్స్ మీకు ఇంకొక ఆఫర్ ఇస్తూ ఉంది. ఇస్తూ ఉన్న చాలామందికి ఉన్న దాంతో ఉన్న జాబ్ కాకుండా కొత్తగా ఏదైనా రీసెంట్గా ఆఫర్ మీరు రిసీవ్ చేసుకొని ఉండొచ్చు, లేకపోతే ప్రమోషన్ అయ్యి ఉండొచ్చు హై పొజిషన్కి వెళ్ళడానికి, లేకపోతే మీ ఫ్రెండ్స్, లేకపోతే ఇలా ఎవరైనా వచ్చి ఇంకొక స్టార్ట్ చేద్దాము, లేకపోతే వేరే జాబ్కి వెళ్దాము అని చెప్పేసి ఏదో చూపిస్తుంది అనమాట. కానీ మీరు ఇక్కడ సెల్ఫ్ సాబోటాజింగ్ ఎనర్జీ చూపిస్తుంది కొంచెము. ఈవెన్ దో మీకు ఇంప్రూవ్ చేసుకోవాలి ఫినాన్షియల్స్కి సంబంధించి, ఈ జగ్లింగ్ ఆపాలి, బ్యాలెన్స్ అనేది రావాలి, ఏదైనా సరే కష్టపడతాను అని అనుకుంటున్నారు. కానీ అది దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మీరు దాన్ని లైక్ యాక్సెప్ట్ కూడా చేయట్లేదు అనమాట. మేబీ నేను ఇక్కడ హ్యాపీగా ఉన్నానేమో అని చెప్పేసి మళ్ళీ సెకండ్ థాట్, ఎందుకంటే అది ఒక భయం వల్ల, భయం ఉన్నందుకే ఇక్కడ మనకి స్ట్రెంగ్త్ చూపిస్తుంది. మళ్ళీ ఏమైనా అవుతుందేమో ఎందుకు అని చెప్పేసి ఆగిపోతున్నారు కూడా చాలామంది. ఓకే, కొంతమందికి ఇంకా నాకు ఇక్కడ ఏం చూపిస్తుందంటే గవర్నమెంట్ జాబ్కి మధ్యలో ఇంకా ప్రైవేట్ సెక్టర్కి మధ్యలో కూడా జగులు అవుతూ ఉన్నట్లు చూపిస్తుంది. అంటే అది సెలెక్ట్ చేసుకోవాలా లేకపోతే ఇది సెలెక్ట్ చేసుకోవాలా, ఒకవేళ అది సెలెక్ట్ లైక్ గవర్నమెంట్ని సెలెక్ట్ చేసుకుంటే నేను అనుకున్న గ్రోత్ లైక్ ఉన్న ఎన్వైర్న్మెంట్, కొన్నిసార్లు IT ఫీల్డ్కి ఎందుకు ఫిక్స్ అవుతారు, ఇలా వేరే జాబ్స్ ఎందుకు చేయాలనుకుంటారు అంటే వాళ్ళకి ఎన్వైర్న్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి కూడా సెలెక్ట్ చేసుకునే వాళ్ళు ఉంటారు, రైట్? లైక్ వేరే ప్లేసెస్కి వెళ్ళడము ఇలాంటిదంతా ఉంటుంది అని చెప్పేసి. గవర్నమెంట్ దానికి ఎందుకు ఫిక్స్ అవుతారంటే మామూలుగా అయితే అది పర్మనెంట్ జాబ్, లైక్ ఒక స్టెబిలిటీ అనేది ఉంటుంది, రైట్? సో సంథింగ్ అలాంటిది. నేను మీకు ఓకే ఇక్కడ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. సో అలా జరుగుతూ ఉండొచ్చు. సో మీరు కన్ఫ్యూజ్డ్ అనమాట, అది చూస్ చేసుకున్నా లేకపోతే ఇది చూస్ చేసుకున్నా అని చెప్పేసి కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారనమాట. ఓకే, ఇక్కడ ఇంకొక విషయం ఏం చూపిస్తుందంటే స్ట్రెంగ్త్ కార్డ్తో యూనివర్స్, కొంతమంది ఒకవేళ మీరు ఇంకా ఇప్పుడే ప్రిపేర్ అవుతున్నారు ఇంటర్వ్యూస్కి అని చెప్పేసి, జాబ్స్కి లేకపోతే ఎగ్జామ్స్ రాస్తున్నారు గవర్నమెంట్ జాబ్కి సంబంధించి ఇలాంటిదంతా అంటే, మీరు మీ ఎమోషన్స్ని ప్లేస్లో తీసుకొచ్చి, ఎమోషన్స్ అంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను ఇక్కడ. ఒకవేళ మీరు మ్యారీడ్ కపుల్ అయితే పెళ్లి గురించి ఆలోచించడము, లేకపోతే రిలేషన్షిప్లో కానివ్వండి, ఇలా ఏదైనా ఉంటే పర్టికులర్లీ ఎమోషన్స్కి సంబంధించి ఏదో ఆలోచించి మీ కెరియర్ని సాబోటాజ్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. అంటే ఎలా అంటే మీరు దానికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేసి జగులు చేయడము, లైక్ లవ్ వల్ల నేను ఇక్కడే ఉండిపోనా, పార్ట్నర్ వల్ల ఇక్కడే ఉండిపోనా, లేకపోతే జాబ్ ఆపర్చునిటీ తీసుకోనా లేదా అన్న సిచ్యువేషన్ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు అలా ఎమోషన్స్ని తీసుకొని రావడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఆపర్చునిటీస్ని లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. యూనివర్స్ ఆల్రెడీ ప్రజెంట్ చేస్తుంది ఇక్కడ ఈ కార్డ్తో, కానీ మీరు తీసుకోకుండా దాన్ని లైక్ మేబీ నాకు ఇప్పుడు అవసరం లేదేమో అని చెప్పి అనుకోవడం అనమాట. ఎందుకంటే అది ఎమోషన్స్ని మీరు అక్కడ తీసుకొస్తున్నారు కాబట్టి కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించట్లేదు. ఓకే, సో ఇప్పుడున్న సిచ్యువేషన్ అంత వచ్చేసి ఇది ఏదో జగులైతే ఉంది ఫర్ షూర్, బ్యాలెన్స్ తీసుకోవడానికి ఇదా అదా అని చెప్పేసి కెరియర్కి సంబంధించి చాలా చాలా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నారనమాట. ఓకే, పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి bottom of the deck. Universe మీతో ఏమంటుందంటే కొంచెం బాగా ప్రిపేర్ అయ్యి ఉండండి దేనికైనా సరే. ఇప్పుడు చూడండి, నేను రీసెంట్గా లైవ్ రీడింగ్ చేసినప్పుడు చాలామంది కొన్ని ఎగ్జామ్స్ గురించి అడిగారు, నీట్ అని, టెట్ ఎగ్జామ్స్ అని చెప్పేసి, గవర్నమెంట్ యూపీఎస్సీ ఎగ్జామ్స్ అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ అడిగారు. నాకు ఇందులో జాబ్ వస్తుందా ఏంటి మ్యామ్ అని చెప్పేసి, రైట్? మీరు అలాంటి దాంట్లో ప్రిపేర్ అవుతున్న లైక్ రావాలి జాబ్ అనుకుంటే అంతే కష్టం కూడా చూపించాలి, రైట్? అంతే ప్రిపేర్నెస్ కూడా ఉండాలి. కొంతమంది చాలా వరకు ట్రై చేశారు కానీ అది రాలేదు, మళ్ళీ ఫెయిల్ అయ్యింది, మళ్ళీ వస్తుందా లేదా అన్న క్వశ్చన్స్ కూడా వచ్చాయి. సో దాని అర్థం ఏంటి, మీకు వచ్చే ఛాన్సెస్ ఉంది ఇక్కడ. అందుకనే చెప్తున్నాను, మీ ఎమోషన్స్ లేకపోతే మీ థింకింగ్ వల్ల మీరు సాబోటాజ్ చేసే ఛాన్సెస్ ఉందన్నమాట. అందుకే యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే మీరు బాగా ప్రిపేర్ అవ్వాలి. ఒకవేళ మీరు ఇంటర్వ్యూ వెళ్తున్నారు జాబ్ కోసం అని అంటే, ఎస్ నేను ప్రిపేర్ అయ్యాను, ఓకే ఇంకొంచెం ప్రిపేర్ అయితే తప్పులేదు అని చెప్పి అనుకోవడం అనమాట. సో అదే చూపిస్తుంది ఈ కార్డు, ఉన్నదానికన్నా ఎక్కువ ప్రిపేర్ అవ్వడంలో తప్పు లేదు, రెడీగా ఉండాలి. ఏ సిచ్యువేషన్ వచ్చినా సరే, ఏ ఆబ్స్టికల్స్ వచ్చినా సరే నేను ఇది అచీవ్ చేస్తాను అని చెప్పేసి అనమాట. ఓకే, సో అదొకటి చూపిస్తుంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్ కొంచెం ఉంది మీకు, ఫినాన్షియల్స్కి వచ్చేసి జాబ్కి వచ్చేసి కొంచెం డిస్టర్బెన్స్ చూపిస్తుంది. ఫ్యూచర్లో ఎలా ఉంటుందో చూద్దాము. Show me the future career situation for my collective, for their financial status, how it is going to be.
నిన్న నేను ఇది చెప్తాను. నిన్న నేను నిన్న చేసిన రీడింగ్లో నేను అఫర్మేషన్కి గురించి సంబంధించి, ఎమోషన్స్కి సంబంధించి చెప్పాను, రైట్? సో ఎవరో ఒకరు మెసేజ్ పెట్టారు, మ్యామ్ రైట్ now reading అయితే రెజొనేట్ అవ్వకున్నా సిచ్యువేషన్ వచ్చేసి మనీకి రిలేటెడ్ ఇంకా కెరియర్కి రిలేటెడ్ ఉంది, దానికి ఎలా మేనిఫెస్ట్ చేయాలి అని చెప్పేసి అడిగారు. సో నేను ఫస్ట్ మీకు అది చెప్తాను. ట్రై చేయాలనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు, డెఫినెట్లీ వర్క్ అవుతుంది. ఓకే, సో అది నిన్ననే చెప్పాను లాస్ట్లో, మేబీ అంతగా అర్థం అయినట్లు లేదు చాలామందికి, బట్ ఎనీవే నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో మీరు నిన్న రీడింగ్ ఎవరైనా చూడలేదంటే చూడండి, మీకు అర్థమవుతుంది నేను దేని గురించి చెప్తున్నాను అని చెప్పేసి, కొంచెం క్లారిటీ వస్తుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను అని చెప్పేసి. ఓకే, సో మీరు మనీ, జాబ్, లైక్ లేకపోతే బిజినెస్, ఇలా మీ లైఫ్లో ఏదైనా స్టెబిలిటీకి సంబంధించి లైఫ్లో మేనిఫెస్ట్ చేయాలనుకుంటుంటే, మేనిఫెస్ట్ చేయడం అంటే లేనిది మన లైఫ్లోకి తెచ్చుకోవడం అనమాట, దాన్ని మేనిఫెస్టేషన్ అని అంటారు. ఓకే, కోరుకుంటూ ఉంటే మీరు, నేను నిన్న చెప్పిన దాంట్లో ఎమోషన్స్కి సంబంధించి 10 minutes meditation అలా చెప్పాను, అందుకే మీరు ఒకసారి ఆ రీడింగ్ చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు మీరు ఈ కెరియర్కి సంబంధించి దీనికి సంబంధించి ఎలా అంటే సేమ్ మెడిటేషన్, విజువలైజేషన్ చేసుకోవాలి, సేమ్ ప్రాసెస్. మీరు ఒక 10 minutes ప్రశాంతంగా మెడిటేషన్ పోజ్లో కూర్చోవాలన్నమాట. కూర్చొని మీరు ఏ జాబ్, ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారు, మీ మనీ, మీ అకౌంట్లో ఎంత అమౌంట్ రావాలనుకుంటున్నారు, కొంచెం రియలిస్టిక్గా ఉండి మేనిఫెస్టేషన్ చేయండి. కొంతమంది కావాలని చెప్పేసి హేళనగా అంత చేస్తాను ఇంత చేస్తాను అంటారు. నో, మీరు ఒకవేళ తప్పుగా చేయాలనుకుంటే మాత్రం ఇది వాళ్ళ కోసం కాదు. రియల్గా మీరు మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు, రియల్లీ మీరు బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు, జాబ్కి సంబంధించి, దీనికి సంబంధించి, దేనికైనా సరే, లవ్కి సంబంధించి అయినా సరే నిజంగానే చేయాలనుకుంటున్నాం అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. ఏదో జోక్గా ఏదో టెస్ట్ చేయాలి అని చెప్పేసి మాత్రం చేయకండి. ఓకే, సో 10 minutes మీరు మెడిటేషన్ పోజ్లో కూర్చొని ఏం చేయాలంటే విజువలైజేషన్, మీకు ఎలాంటి జాబ్ కావాలి, ఎలాంటి జాబ్లో ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు, ఆ జాబ్ వచ్చిన తర్వాత మీకు ఆ జాబ్లో ఎంత శాలరీ రావాలనుకుంటున్నారు, ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఆ బిజినెస్లో ఎంత ప్రాఫిట్ చూడాలనుకుంటున్నారు, రియలిస్టిక్గా పెట్టుకోండి. మళ్ళీ మరి ఓవర్గా కూడా అనుకోకూడదు. మీరు ఎంత వర్క్ చేస్తున్నారో దానికి వచ్చినంత మాత్రమే, లైక్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ వచ్చేలా ఉండాలి. మీరు 100 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసేసి ఏదో కోటి రూపాయలు కోరుకుంటే that is wrong. మీకు అర్థమైంది అనుకుంటా. సో ఇలా మీరు కూర్చొని ప్రశాంతంగా నా అకౌంట్లో ఇంత అమౌంట్ వస్తుంది, మీరు అది వచ్చేది ఊహించుకోవాలన్నమాట. Okay, account is credited by this much amount అని చెప్పేసి రావడము. ఓకే, లేకపోతే మీకు ఫోన్ రావడము, మీరు జాబ్ కనుక అప్లై చేశారనుకోండి, వాళ్ళు మీకు వెంటనే కాల్ చేసి congratulations, you got selected for this job అని చెప్పి చెప్తున్నట్లు. ఓకే, అండ్ మీరు ఆ జాబ్ గురించి విన్న వెంటనే ఇంట్లో వాళ్ళతో ఎంతో హ్యాపీగా మీరు ఆ న్యూస్ని షేర్ చేసుకోవడము, లైక్ నాకు జాబ్ వచ్చింది, ఇంత శాలరీ పలానా అని చెప్పేసి ఈ ప్లేస్లో అలా చెప్తూ ఉన్నట్లు ఊహించుకోవడము. ఓకే, ఇంకా మీకు అర్థమైంది రైట్? మనీకి సంబంధించి మీరు మనీ బిజినెస్ ఉంచాలంటే మీ బిజినెస్ ఉన్నటువంటి పికప్, మీరు చేసే ప్రోడక్ట్ మనుషులు అవి లైక్ కొనే వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది అని చెప్పేసి ఊహించుకోవడం అనమాట. ఒక స్మైలీ ఫేస్తో ప్రశాంతంగా లైక్ నవ్వుకుంటూ హ్యాపీగా ఊహించుకోండి, అది ఫర్ షూర్ జరుగుతుంది. అండ్ ఇంకోటి నేను మీకు చెప్తాను, యూజువల్గా నేను ఏదైతే పర్సనల్ రీడింగ్స్లో మాత్రమే చెప్తాను కొన్ని రెమెడీస్ అంతా, బట్ it's okay, <laughs> అందరూ బాగుండాలని నేను నిజంగానే కోరుకుంటాను. సో మీరు ఈ మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు ఏం చేస్తారనంటే ఒక 1 rupee coin, 1 rupee or 2 rupee coin తీసుకొని, ఓకే బాగా వినండి, నేను సీరియస్గా చెప్తున్నాను, పర్సనల్ రీడింగ్స్లో ఇచ్చే రెమెడీయే నేను మీకు ఇస్తున్నాను, డైరెక్ట్లీ యూటిలైజ్ చేసుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్పను. ఓకే, సో ఏం చేస్తారంటే మీరు ఈ మేనిఫెస్టేషన్ ఇంకా బాగా వర్క్ అవ్వాలనంటే ఒక 1 రూపీ కాయినో లేక 2 రూపీ కాయినో తీసుకోండి. తీసుకొని మీ చేతులు పెట్టుకొని, మీ చేతిలో ఆల్రెడీ మనీ ఉంది రైట్, అంటే మీతో ఆల్రెడీ ఉన్నట్లు ఊహించుకుంటున్నారు మీరు, ఉంది కూడా మీ చేతిలో. సో ఆ చేతులు మీరు మనీని పట్టుకొని ఈ మెడిటేషన్ని నేను ఏదైతే చెప్పానో ఈ విజువలైజేషన్ని, ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్కి మీరు ట్రై చేయండి. నెక్స్ట్ మీరు వితిన్ కొన్ని వీక్స్ నుంచే మనీ అనేది రావడము, లైక్ ఫినాన్షియల్స్ అనేది ఇంప్రూవ్ అవ్వడము, మీ కెరియర్ గురించి గుడ్ న్యూస్ వినడం అన్నది, కెరియర్ కూడా కావాల్సింది ఎందుకు, అఫ్కోర్స్ మనీ గురించే రైట్, సంపాదించాలి అని చెప్పేసి రైట్. సో రావడం అనేది స్టార్ట్ చేస్తుంది అనమాట. సో 1 రూపీ లేకపోతే 2 రూపీ కాయిన్ చేతిలో పట్టుకొని డైలీ 10 మినిట్స్ని మేనిఫెస్టేషన్ చేయండి. 10 మినిట్స్కి మించి ఎక్కువ చేయకండి, ఓవర్గా కూడా చేయకూడదు, ఏదైనా సరే 10 మినిట్స్ చేయండి చాలు. ఓకే, సో ఆ తర్వాత మీరే రిజల్ట్స్ వచ్చి నాకు కమెంట్స్లో చెప్పండి. సో ఫర్ షూర్ మీకు ఈ టిప్ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకే, సో చాలామంది ఈ రీడింగ్స్ మిస్ అవుతారు, నేను చెప్తున్నాను మీకు. ఈ రీడింగ్స్లోనే నేను స్పెషల్లీ థింగ్ లైక్ టారోతో పాటు మిగతావి ఇలాంటివి కూడా షేర్ చేద్దాము అనుకుంటున్నాను. కాబట్టి ఫర్ షూర్ మీరు మిస్ అవ్వకండి, మిస్ అవ్వకుండా చూడండి, నిజంగానే ఇంప్రూవ్మెంట్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, కొంతమంది of course I understand love reading చూడాలనుకుంటున్నారు, తెలుసుకోవాలనుకుంటున్నారు, కానీ అదొక్కటే మనం చూస్తూ ఉంటే మన కడుపు అయితే నిండదు కదా రైట్. దాంతోపాటు మనం వర్క్ కూడా చేస్తూ వెళ్ళాలి. అందుకనే నేను ఇలా ర్యాండమ్ రీడింగ్స్ 2 డేస్కి ఒకసారి చేస్తున్నాను చూడండి, అది మీరు డెఫినెట్లీ మిస్ అవ్వకుండా చూడండి. అందులో మీకు టిప్స్ ఏదైనా ఉంటే అది చెప్తూ ఉంటాను. ఓకే, ఎనీవే, సో నెక్స్ట్ మీకు ఫ్యూచర్లో queen of pentacles, nice, very very good. Five of wands, కెరియర్కి సంబంధించి ఇది గుడ్ కార్డ్ యాక్చువల్గా. Three of wands, nice, congratulations అందరికీ. డెఫినెట్లీ కింద మీరు కమెంట్లో అఫర్మ్ చేయండి. మీరు అఫర్మేషన్స్కి సంబంధించి కూడా నేను దాని గురించి కూడా అడిగారు అనుకుంటాను. విజువలైజేషన్ చేసేటప్పుడు అఫర్మేషన్స్ చెప్పాలంటే నేను ఒక మీకు అఫర్మేషన్స్ ఏం చెప్పొచ్చానంటే, I have money, okay, I am wealthy, okay, I am stable in my career. ఈ 3 affirmations. I am wealthy, I'm stable in my career. ఇంకోటి ఏం చెప్పానమ్మా, నేను మర్చిపోయాను. ఓకే, మీరు ఒకసారి రివైండ్ చేసి చూడండి, నేను మర్చిపోయాను. ఆ 3 కమెంట్స్, I'm sorry, ఆ 3 అఫర్మేషన్స్ మీరు కింద కమెంట్స్లో పెట్టండి. ఓకే, సో ఈ అఫర్మేషన్స్ మీకు కెరియర్కి సంబంధించి, మనీకి సంబంధించి మేనిఫెస్ట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఓకే, అండ్ మీకు తెలియాలి, టారో రీడర్స్ అయినా సరే, ఎనర్జీ రీడర్స్ అయినా సరే, వాళ్ళు చేసిన వాళ్ళకి గుర్తుండదు, వెంటనే మర్చిపోతారు. ఓకే, సో అది actually that's how it's suppose to be. నేనైతే మరీ దారుణం, ఇంకా తొందరగా మర్చిపోతాను. ఓకే, సో ఎనీవే, ఫ్యూచర్లో వచ్చేసి చాలా చాలా మంచి న్యూస్ వస్తుంది మీకు కెరియర్కి సంబంధించి. మీ మనీ ఇష్యూస్, మీ ఫినాన్షియల్ ఇష్యూస్ అయినా, లేకపోతే కెరియర్ ఇష్యూస్ అయినా సరే, జాబ్ లేదు, ఇలా దీనికి సంబంధించి ఏదైనా ఎప్పుడు మీరు ఫీల్ అవుతారంటే బాధపడకండి. నెక్స్ట్ కొన్ని మంత్స్లో మీకు చాలా చాలా స్టెబిలిటీ రాబోతుంది మనీకి సంబంధించి, చాలా గ్రోత్. ఎలా అంటే మీరున్న సిచ్యువేషన్ నుంచి ఒక్కసారిగా బయటకు వచ్చేసి ఈవెన్ ప్రాపర్టీస్, ఓకే, ఏదైనా జ్యువెలరీ థింగ్స్ ఏదైనా కొనేంత వరకు వచ్చే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఇంకో మెసేజ్ ఏంటంటే, మీరు కెరియర్లో మీరు ఏదైనా వర్క్ ఎన్వైర్న్మెంట్లో హయ్యర్ పొజిషన్ గురించి ట్రై చేస్తున్నారు, రైట్? లైక్ you know కాంపిటేటివ్గా, లైక్ you know team వర్క్లో ఇలా ఉంటేనో మీ పేరు మీరు గుర్తింపు తెచ్చుకోవాలని ట్రై చేస్తున్నారు అంటే కొంచెం కాంపిటీషన్ ఉండబోతుంది. పీపుల్ మీతో ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి కొంచెం మీ పర్సనల్ థింగ్ని ఏ షేర్ చేసుకోవాలో ఏ షేర్ చేసుకోకుండా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ కాంపిటీషన్లో మీరు అవతల వాళ్ళకి, కాంపిటీషన్ అంటేనే ఒకరికొకరు, రైట్? అవతల వాళ్ళకి మీరు కొంచెము ఒక టైప్ ఆఫ్ లైక్ ఆబ్స్టికల్ లాగా అనిపిస్తారనమాట. అంటే మీరు కనుక ఆ పోస్ట్ కోసం ట్రై చేస్తున్నారు, ఆపోజిట్ పోస్ట్ పర్సన్ కూడా ట్రై చేస్తున్నారంటే వాళ్ళు మిమ్మల్ని లాగేసి కిందికి వాళ్ళు రీచ్ అవ్వడానికి. సో ఏమవుతుందంటే ఇక్కడ మీరు పర్సనల్ దానికి సంబంధించి, వనరబుల్కి సంబంధించి ఏదైనా షేర్ చేసుకున్నారనుకోండి, వాళ్ళు మీకు అగెయిన్స్ట్గా యూజ్ చేయడము, లేకపోతే గాసిప్ లాగా స్ప్రెడ్ చేయడము, ఆఫీస్లో లైక్ మిగతా వాళ్ళకి చెప్పి బాస్కి చెప్పడము, ఇలాంటివి ఉంటాయి. చాలామంది చేస్తారు పిచ్చి పనులు, రైట్? అలాంటి చేసి మిమ్మల్ని తక్కువ చేసే ఛాన్సెస్ ఉంది. కాబట్టి మీ ప్రతి స్టెప్ కొంచెం సీక్రెట్గా మెయింటైన్ చేయండి. బిజినెస్కి సంబంధించి అయినా సరే ప్రతి ఒక్కటి పార్ట్నర్స్కి షేర్ చేయాలని కాదు, అంటిల్ వర్క్ ఉండేంత వరకు కొంచెం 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 కేర్ఫుల్గా ఉంటేనే బెస్ట్ అనమాట. సో వాళ్ళు మిమ్మల్ని పొగుడుతున్నారు, వాళ్ళు మీతో బాగున్నారు అని చెప్పేసి అనుకున్నంత మాత్రాన వాళ్ళు మీకు హెల్ప్ చేస్తున్నారని కాదు. At the end of the day మన వర్క్ ఏరియాలో వచ్చేసరికి వాళ్ళు మన కలీగ్సే.
వాళ్ళు మన కాంపిటీటర్సే, బిజినెస్ పార్ట్నర్సే. మనం చాలా క్లోజ్గా అయిపోయి వాళ్ళతో మూవ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే తర్వాత దెబ్బ పడేది మనకి. సో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కాంపిటేటివ్నెస్ అయితే వచ్చేది ఉంది. సో అలా వస్తుంది అంటేనే వాళ్ళు లాగేసి పైకి ఎక్కాలని చెప్పేసి ట్రై చేస్తున్నారు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఓకే, సో మీ మనీ అనేది ఇంక్రీజ్ అవుతుంది, అదైతే ఫర్ షూర్ నేను చూస్తున్నాను. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో చాలా కామ్నెస్ కూడా కనిపిస్తుంది, చాలా చాలా గ్రోత్ ఉంది. కొంతమందికి మీకు కనుక ఏదైనా ఫీల్డ్కి సంబంధించి అంటే ఫార్మర్స్ ఇలా చూస్తున్నారు అనుకోండి, మీకు పంటలు ఇలా ఉన్నాయి కానీ అంత మంచిగా రావట్లేదు మీకు దాంట్లో నుంచి అవుట్కమ్ అని అంటే నెక్స్ట్ నియర్ ఫ్యూచర్లో తొందరలో మీకు ఫీల్డ్స్కి సంబంధించి ఇలా క్రాప్స్ ఫార్మర్స్ ఉన్నారనుకోండి, మంచి గ్రోత్ అనేది కూడా రాబోతుంది అని మీకు ఒక మెసేజ్ వస్తుంది ఇక్కడ యూనివర్స్ నుంచి. ఓకే, దాన్ని తెలుగులో ఎలా చెప్పాలో నాకు తెలీదు, బట్ ఒక గ్రోత్ అనేది మీకు వస్తుందన్నమాట. అది కూడా చూపిస్తుంది ఇక్కడ యూనివర్స్. ఇంకోటి ఏంటంటే ఆ విషయంలో కూడా చెప్తున్నాను, మీరు అక్కడ కూడా కొంచెము కేర్ఫుల్గా ఉండండి. ఏ రిలేటెడ్ అయినా సరే కెరియర్కి సంబంధించి మనీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే కొంచెం కేర్ఫుల్గా ఉంటేనే మీకు బెస్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే త్రీ ఆఫ్ వాండ్స్తో మీరు తొందరలో నియర్ ఫ్యూచర్లో సెటిల్ అవుతున్నారు కెరియర్కి సంబంధించి. సెటిల్ అవ్వడమే కాకుండా మీరు ఉన్న దాంతో ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా ఏం చెయ్యను, లైక్ ఇప్పుడు నా వర్క్ నా జాబ్ బాగా నడుస్తుంది, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయనా, సెకండ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ పెట్టుకోనా అన్న ఆలోచన కూడా చూపిస్తుంది అనమాట. ఇన్వెస్ట్ చేసి ఆ ఇన్వెస్ట్కి మించి ఇన్వెస్ట్ చేసిన దానికి నుంచి మీరు ప్రాఫిట్స్ అనే దాన్ని ఎదురు చూస్తున్నారనమాట. ఓకే, సో ఉన్నదానికన్నా ఎక్కువ రిసీవ్ చేసుకోబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా అందరూ అఫర్మ్ చేయండి. ఓన్లీ వన్ థింగ్ మీరు ఈ రీడింగ్ నుంచి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జగిల్ చేయడము, ఇది అవసరం లేదు, లేకపోతే ధైర్యం సరిపోకపోవడం వల్ల వద్దు నేను ఆపర్చునిటీ తీసుకోను అని చెప్పి మాత్రం చేయకండి. మీరు ఆపర్చునిటీస్ ఏదొచ్చినా సరే తీసుకొని ధైర్యంగా దాంట్లో వర్క్ చేస్తే ఆటోమేటిక్గా మీకు మంచి గ్రోత్ అనేది ఉంటుందన్నమాట నియర్ ఫ్యూచర్లో. అండ్ కాంపిటీషన్కి సంబంధించి కూడా ఎవరితోనూ ఏమీ షేర్ చేసుకోకండి. సో మంచి న్యూ యాక్చువల్లీ కెరియర్కి సంబంధించి చాలా చాలా బాగుంది మీకు. ఓకే, ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మంచి గుడ్ న్యూస్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో డెఫినెట్లీ ఆ మేనిఫెస్టేషన్ టెక్నిక్ ట్రై చేయండి. నేను చెప్పిన అఫర్మేషన్స్, నేను ఏం అఫర్మేషన్ చెప్పానో నాకే గుర్తుకు లేదు. సో మీరు ఒకసారి రివైండ్ చేసి అఫర్మేషన్స్ అన్నీ కింద మీరు కమెంట్లో ఫర్ షూర్ పెట్టండి. మనస్ఫూర్తిగా ఫీలింగ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఫీలింగ్సే యూనివర్స్ క్యాల్కులేట్ చేస్తుంది, జస్ట్ వర్డ్స్ థాట్స్ క్యాల్కులేట్ చేయదు. సో ఫీలింగ్తో మీరు చేయండి. ఓకే, డైలీ 10 minutes చేయండి. చేసిన తర్వాత కొంతమందికి everybody has their own time line, right? కొంతమందికి 2 రోజుల్లో గుడ్ న్యూస్ రావచ్చు దీనికి సంబంధించి, కొంతమందికి 1 వీక్లో, కొంతమందికి నెక్స్ట్ మంత్లో ఇలా, రైట్? సో వచ్చిన వెంటనే ఈ రీడింగ్కి మళ్ళీ రండి, మళ్ళీ వచ్చి మీ కమెంట్స్ని కంపల్సరీ ఇక్కడ లైక్ కమెంట్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు ఎప్పటికీ మీరు డౌట్ పెట్టుకోకూడదు.
నేను ఇంత ట్రై చేస్తున్నాను రావట్లేదే అని అనుకోకూడదు. అది వచ్చింది అని నమ్మే మేనిఫెస్టేషన్ చేయాలి. మీరు డౌట్ పెట్టుకొని క్వశ్చన్ చేశారంటే వెంటనే అక్కడ మీ మేనిఫెస్టేషన్ కింద పడిపోయింది, వర్క్ అవ్వట్లేదు, వర్క్ అవ్వదు అని చెప్పి నిర్ణయించుకోండి, అంతే. ఇంకా మీరు క్వశ్చన్ చేస్తున్నారంటే ఇంకా వర్క్ అవ్వదు. ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు జరుగుతుంది అన్న క్వశ్చన్ని మర్చిపోయి జరిగింది అని చెప్పి చేయాలి. ఓకే, సో దీనికి సంబంధించి వీడియో చేద్దాం అనుకుంటాను, but no one will be interested. అందుకని చెప్పేసి నేను కూడా చేయట్లేదు. ఇంట్రెస్ట్ లేకుండా నాకేమవుతుందో చెప్తాను చూడండి. మీరు చూడట్లేదు అని అంటే నేను ఇక్కడ మీతో ఆనెస్ట్గా ఉంటాను ఏదున్నా సరే. మీరు అలా చూడట్లేదంటే రీడింగ్స్ అవి నాకు ఈ ఛానల్ మీద దెబ్బ పడుతుంది అనమాట, రైట్? సో దానివల్ల ఏమవుతుందంటే యూట్యూబ్ నా దానికి కిందికి పడేస్తుంది ఛానల్ని. సో నేను కూడా నష్టపోతాను. మీకు చేసి నేను హెల్ప్ చేద్దాం అనుకుంటాను, but at the end of the day నేను కూడా నష్టపోతున్నాను. సో నిజంగానే ఇంట్రెస్ట్ ఉన్నారు అని అంటే నేను చేయొచ్చు అనమాట. సో అందుకే చేయడానికి కొంచెము లైక్ ఇబ్బంది అనిపిస్తుంది అనమాట, రైట్? సో మీరు అది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే, ఎనీవే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now.